Praise lord. మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలండి. సో లాస్ట్ వీడియోలో మనం కాంగోలో టూ ఫోర్ స్టెప్ మనం నేర్చుకున్నాము. అప్పుడు చాలామంది పెట్టినటువంటి కామెంట్లు నేను చదివానండి. అందులో ఎక్కువగా కాంగో సౌండ్ క్లారిటీ లేదని, నా వాయిస్ కూడా ప్లే చేసేటప్పుడు సరిగా వినపడలేదని చాలామంది కామెంట్ చేశారు. సో మరొకసారి మీకు నేను ఆ స్టెప్ క్లియర్గా చక్కగా మీకు అర్థమయ్యే రీతిలో నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. చాలా సంతోషం, మీరు అందరూ కూడా కాంగో నేర్చుకోవడానికి చాలా ఉత్సాహం చూపెడుతున్నారు. సో ఇది మీరు నేర్చుకోవటం వల్ల మీ చర్చిల్లో, మీ సంఘాల్లో చాలా చక్కగా మీరు ప్లే చేయవచ్చు. ఈ ఒక్క స్టెప్ కానీ మీకు వస్తే చాలా పాటలకి ఆల్మోస్ట్ వెయ్యికి పైగా పాటలకి మీరు ప్లే చేయవచ్చు. మరొకసారి మీకు నేను చూపెడుతున్నాను టూ ఫోర్ స్టెప్ అనమాట. సో మనం లాస్ట్ వీడియోలో మనం చూసినట్లుగా మరి టూ ఫోర్ దీని మీద మనం చూస్తే దీన్ని డగ్గా అంటారు, దీన్ని షార్ప్ లేదా బేస్ షార్ప్ అంటారు. దీని మీద ఒకటి, దీని మీద రెండు, అలా దీని మీద ఒకటి, దీని మీద రెండు, అంటే one two three one two three one two three one two three. మీరు ఇబ్బంది పడద్దు, చాలా మీకు చక్కగా క్లియర్గా నేను చెప్తాను, స్లోగా మీకు అర్థమయ్యేటట్లు. చాలా సింపుల్ ఇది. ఈ స్టెప్ మీకు వస్తే ఆల్మోస్ట్ మీకు కాంగో వచ్చేసినట్టే. కాబట్టి మీకు చాలా క్లియర్గా అర్థమయ్యేటట్లుగా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. సో మీరు చక్కగా మీ ముందు ఏమైనా బుక్ ఉన్నా సరే, లేకపోతే ఇంకేమైనా మీ దగ్గర ఉంటే వాటి మీద మీరు ప్లే చేస్తూ ఈజీగా దీన్ని నేర్చుకోవచ్చు. మరలా మీకు నేను చెప్తున్నాను, దీని మీద ఒకటి one one two three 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 one two three. అలా మనం స్టార్టింగ్ మెల్లిగా స్టార్ట్ చేసి టెంపో టెంపో మనం పెంచుకుంటూ ఉంటే అప్పుడు మనకి ఇంకా స్పీడ్గా వస్తుంది. ఒకసారి నేను ఇంకా క్లియర్గా మీకు నేను ప్లే చేసి వినిపిస్తానండి. One two three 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 one two three. So మీరు ప్లే చేసేటప్పుడు ఈ బేస్ మీద ఈ ఫింగర్స్ మాత్రమే ఇలా మనకు బాగా సౌండ్ రావాలంటే ఫింగర్స్ మాత్రమే ఇలా పడాలి. సో ఈ షార్ప్ మీద, ఈ మిడిల్ మీద కూడా ఫింగర్స్, మన ఫింగర్స్ పడితే మనం ఆ ప్లేయింగ్ అనేది చాలా క్లాస్గా చాలా నీట్గా వస్తుంది. వినటానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక మనం ఇలా ఇలా కొట్టకూడదు, ఫింగర్స్ మాత్రమే ఇవి మనం ఫ్రీగా ఉంచుకోవాలి. మరొకసారి మీకు నేను చెప్తాను, దయచేసి మీరు చూడండి.
ఇది టూ టూ ఫోర్ స్టెప్. దీన్ని మనం స్లోగా one two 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 three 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 ఇలా మనం నోట్తో కౌంట్ చేసుకుంటూ మనం ప్లే చేయాలి. దీని మీద one two three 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 one two three. దీన్ని ఒకసారి పాట పాడుతూ మీకు ప్లే చేస్తాను నేను. ఒకసారి మీరు ఒక పాట మనం పాడదాం. మహిమ ఘనతకు అర్హుడు ఒక పాట పాడదాం. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా, సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, నా స్తుతులకు అర్హుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే. ఎలా అండి, ఎంత ఈజీగా ఉందో చూడండి స్టెప్, చాలా ఈజీ. స్టార్టింగ్ మనం మెల్లిగా స్టార్ట్ చేసి one two three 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 ఇలా స్టార్ట్ చేసి దాన్ని కొంచెం మనం టెంపో స్పీడ్గా మనం వెళ్ళటం వల్ల మనకి టూ ఫోర్ స్టెప్ వస్తుంది. మహిమ ఘనతకు నా నీతి సూర్యుడా, తర్వాత ఉత్సాహగానము చేసేదను, ఇలాంటి ఈ టూ ఫోర్ పాటలన్నిటికి కూడా ఈ స్టెప్ ఒక్కటే చాలా యూస్ఫుల్ అవుతుందండి. కనుక చాలా సింపుల్. మీరు ప్లే చేసేటప్పుడు ఆ కౌంటింగ్ బట్టి ఉంటుంది. One two three one two three one two three one two three. ఎంత సింపుల్ చూడండి. దీన్ని వన్ టూ త్రీ, మరలా one two three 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 one two three. ఉత్సాహగానము చేసేదను ఘనపరచెదను మన యేసయ్య నామమును. ఎలా అండి, ఎంత సింపుల్గా ఉందో చూడండి. సో లాస్ట్ వీడియోలో మీకు సరిగా నా వాయిస్, తర్వాత కాంగో సౌండ్ కూడా వినిపించలేదండి బ్రదర్ అని చెప్పారు. చాలా మంది కామెంట్లు పెట్టారు. సో నేను చదివానండి, మీ ప్రతి కామెంట్ కూడా నేను చదువుతున్నాను. దయచేసి అందుకే మరొకసారి మీకు ఈ స్టెప్ గురించి చెప్పాలనుకుంటున్నాను. దీన్ని మీరు చూడండి, స్కిప్ చేయొద్దు. స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మీరు చూడండి. మీరు మధ్యలో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి. చాలా సింపుల్, చాలా సింపుల్ స్టెప్. తర్వాత వచ్చే వీడియోలో ఈ టూ ఫోర్ స్టెప్లోనే మరొక రిథమ్ అనమాట ఇది.
అందులోనే టూ ఫోర్లోనే ఇది కూడా మీకు నేను చూపెడతాను. ఎందుకంటే మొన్న లాస్ట్ వీడియోలో మీకు చెప్పింది సరిగా వాయిస్ వినిపించలేదు అన్నారు కాబట్టి మరలా నేను ఇది మీకు చెప్పాల్సి వచ్చింది. చివరిగా మరొకసారి నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. చూడండి ఒకసారి ఫైనల్ గా one two three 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 one two three. So ఈరోజు ఆన్లైన్లోనే కాదు ఆఫ్లైన్లో కూడా నేర్చుకోవడానికి వచ్చారు మన దగ్గరికి. ఈవినింగ్ కూడా వస్తా అన్నారు పిల్లలు. సో ఇక్కడ మన సంఘ బిడ్డ ఒక బిడ్డ ఉంది, ఇప్పుడు ఆ బిడ్డ ప్లే చేస్తుంది. ఒకసారి మనం చూద్దాం సింపుల్గా. నేను ఏ స్టెప్ అయితే ఇప్పుడు మీకు నేను తెలియజేశానో ఆ స్టెప్ ప్లే చేస్తుంది. ఇదే one two three one two three one two three one two three. కాబట్టి ఒకసారి మనం చూద్దాం. ఓకే, ప్లే చేయండి. అంతేనండి, అంతే. కొంచెం టెంపో పెంచుతుంది ఇప్పుడు, కొంచెం టెంపో స్పీడ్. ఇప్పుడు మనం చూసాం కదండి, ఇప్పుడు మన సంఘ బిడ్డే నేర్చుకోవడానికి వచ్చారు కాంగో ఆసక్తితో. ఎందుకంటే మనం జెంట్స్ అయినా లేడీస్ అయినా మనం నేర్చుకుంటే మన సంఘాల్లో చర్చిల్లో మనం చక్కగా ప్లే చేయవచ్చు. ఎందుకంటే మనం దేవుని మహిమార్థమే మనం నేర్చుకొని మనం ఇలా మనం వాయిస్తున్నప్పుడు చర్చిల్లో దేవునికి మహిమ, మనకు ఆశీర్వాదం. ఇప్పుడు మనం టూ ఫోర్ స్టెప్ మనం నేర్చుకున్నాం ఈజీగా. ఇప్పుడు ఈ బిడ్డ మన సంఘ బిడ్డ ప్లే చేస్తారు. One two three one two three. ఒకసారి మనం చూద్దాం. కొంచెం గట్టిగా ప్లే చేయి ప్లే చేస్తాం. అంతేనండి. చూడండి, ఫస్ట్ టైమే ఈ బిడ్డ వెంటనే క్యాచ్ చేసేసింది. దీన్ని టూ ఫోర్ స్టెప్ అంటారు. కొంచెం టెంపో పెంచుతుంది ఇప్పుడు. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. స్టార్టింగ్ కదండి. అయితే ఈ స్టెప్ ఫస్ట్ టైం ఇప్పుడే వచ్చారు. చాలా ఈజీ స్టెప్ అనమాట. దాన్ని మనం ఆ టెంపో చూసుకొని ఆ టెంపో కరెక్ట్ గా పాటకి సరిపోయేటట్టుగా మనం ప్లే చేయటమే. ఆ బిడ్డ చాలా చక్కగా ప్లే చేసింది. ఇలా ప్లే చేసింది, స్టెప్ అయితే వచ్చింది, కానీ దాన్ని పాటకి కూర్చోబెట్టడం అంటే టెంపోని కరెక్ట్గా చూసుకోవటమే కొంచెం స్టార్టింగ్ కాబట్టి ప్రాక్టీస్ మీద ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ స్టెప్కి కలిసే పాటలు చాలా ఉన్నాయి. ఎక్కువగా మనం పాడే పాటలు ఎక్కువగా ఈ పాటలే మన సంఘాల్లో పాడతాం, టూ ఫోర్ పాటలే. ఒకసారి చివరిగా ఆ పాటకు ప్లే చేద్దాం. ఆ బిడ్డ ప్లే చేసింది కదండి, ఆ బిడ్డ ప్లే చేసిన స్టెప్ ఇదే.
న్యూ లెర్నింగ్ కాబట్టి, స్టార్టింగ్ కాబట్టి స్పీడ్గా ప్లే చేయలేకపోయింది. ఇప్పుడు నేను స్పీడ్గా ప్లే చేసి దాని పాటకి ఎలా కూర్చోబెట్టాలో మీకు నేను చెప్తాను. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో. ఇదేనండి స్టెప్. కనుక పోయిన లాస్ట్ వీడియోలో మీకు సరిగా సౌండ్ క్లారిటీ లేక వినపడలేదు. అందుకనే ఈరోజు మరలా నేను మీకోసం మరలా ఈ స్టెప్ను మరొకసారి మీకు నేను చెప్తున్నాను. కనుక నేర్చుకోండి. మరొకసారి చివరిగా మీకు నేను చెప్తున్నాను, నేను మీకు చెప్పాను, అలాగే మన సంఘ బిడ్డ కూడా ఆ బిడ్డ ప్లే చేసి మీకు చూపించింది. సో చాలా సింపుల్. మరొకసారి మీకు నేను చెప్తాను. ఒక్కసారి మనం ఇది అలవాటు పడ్డామంటే మనకు ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్, ఆసక్తి పెరుగుద్ది. సో మన సంఘాల్లో, మన చర్చిల్లో చాలా అవసరం అండి. మనం ఇలా మనం నేర్చుకోగలిగితే సంఘంలో మనం చాలా వాడబడతాము. అది మనకి ఎంతో ఆశీర్వాదం. సార్ చూడండి, ఫైనల్గా one two three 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 one two three. ఈ కౌంటింగ్ అనేది మనం కంపల్సరీగా చేసుకోవాలి, స్లో నుంచి స్పీడ్గా. ఇప్పుడు చూడండి, స్లోగా స్టార్ట్ చేస్తాను. One two three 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 one two three. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా. హల్లెలూయా. ఇదండి. మరి చక్కగా మీరు నేర్చుకోండి, ప్రాక్టీస్ అవ్వండి, బాగా నేర్చుకోండి. మీ సంఘాల్లో, మీ చర్చిలో ప్లే చేయండి. ఖచ్చితంగా మనం అందరం కూడా నేర్చుకుని ప్రభువుని మహింపరుద్దాం. పెద్ద కష్టమే ఉండదండి. మీకు వివరంగా చాలా సులువుగా నేను మీకు నేను తెలియజేస్తాను. కనుక మీరు చక్కగా నేర్చుకోండి, కాస్త టైం తీసుకోండి దేవుని కోసం, దేవుని పని కోసం నేర్చుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఈ కాంగోలో అనేకమైన స్టెప్పులు మీకు నేను తెలియపరుస్తాను. తర్వాత డ్రమ్ ఎలా కొట్టాలో నేర్పిస్తాను, కంజర ఎలా కొట్టాలో నేర్పిస్తాను, తర్వాత డప్పు ఎలా కొట్టాలో, ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్న ఇన్స్ట్రుమెంట్స్, ఇవన్నీ మీకు నేను చెప్తాను. కనుక చూడండి, అనేక మందికి షేర్ చేయండి, మీ సంఘాలు నేర్పించండి. తప్పకుండా మనందరం కలిసి ప్రభునామాన్ని మహింపరుద్దాం. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.